బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రేణిగుంట విమానాశ్రయంలో ఎనిమిది గంటలకు హైదరాబాద్ నుంచి వచ్చిన స్పైస్ జెట్ తిరిగి ఎనిమిది నలభై ఐదు నిమిషాలకి హైదరాబాద్కు వెళ్లాల్సిన స్పైస్ జెట్ ఒక్కసారిగా రద్దవడంతో దాంట్లో ప్రయాణించే అరవై మంది ప్రయాణికులు ఒక్కసారిగా నిరసనకి దిగారు. ముఖ్యంగా ఆ ఫ్లైట్లో ఎఫ్ టూ సినిమాకి సంబంధించిన నటులు కుటుంబ సభ్యులతో తిరుపతి దైవ దర్శనం అనంతరం హైదరాబాద్కి తిరిగి వెళ్లాల్సి ఉండగా, ఈ నేపథ్యంలో ఒకసారిగా స్పైస్ జెట్ రద్దయిందని చెప్పేసి ఆ స్పైస్ జెట్ యొక్క మేనేజర్ తెలపడంతో దీంతో ఆ సినిమా నటులకు సంబంధించిన వాళ్ళందరూ కూడా నిరసన వ్యక్తం చేశారు. అయితే ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఈ విమానాన్ని రద్దు చేయడంపై పూర్తి స్థాయిలో ఆ ప్రయాణికులందరూ నిరసన చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ ప్రయాణించే వాళ్ళలో ఎఫ్ టూ సినిమాలో నటించిన అతను నటులు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆ ఉన్నారు. అయితే పూర్తిగా వాళ్ళ మీద సీరియస్ గా వాళ్ళు వ్యవహరించినారనేసి మాత్రం చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే ప్రత్యామ్నాయంగా వేరే ఏర్పాట్లు కూడా చేయకపోవడంతో ఆ ప్రయాణికులందరూ కూడా తీవ్ర ఇబ్బంది గురయ్యే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
మీ పిల్లలు కాదు కాబట్టి బతికిపోయారు. సేమ్ పొజిషన్ ఉన్న కొడుకుంటే నేను లాక్కుంటుండేవాడు. It's not the way. I book my alternate flight ticket. I don't need a car. I don't need bloody your accommodation also. But still I'm fighting for a cause. I'm fighting for, I can charter a flight and go from here. I can charter a flight and go from here. But I'm only fighting for the cause of everyone. You are senseless, indifferent people. You don't have duty discipline. అందరూ waste fellows. SpiceJet is a junk of waste fellows. మీ ఫ్లైట్సే కాదు, మీ బుర్రలు కూడా జంక్ అయిపోయింది.
ఇది అవునా కరెంట్ పట్టొచ్చు.
రిప్రజెంటేటివ్ ఆఫ్ స్పైస్ జెట్
ఇలా అరవాలి చల్లబడాలి వద్దామా చల్లబడి
బయట రమ్మను.
వెళ్ళి రావమంటారు, ఇక్కడ రమ్మంటారా మళ్ళా?
వారి పీకితే తెలుస్తుంది ఒక్కొక్కరు. సిగ్గు అనిపించదమ్మా మీకు? ఏదో ఒకటి చేయాలని జ్ఞానం లేదా? జ్ఞానం బేసిక్ కామన్ సెన్స్. ఎనభై రెండేళ్ళు ఆ మనిషి అక్కడ నుంచున్నారంటే మీకు అనిపించట్లేదా? పసిపాపను అక్కడ ఎత్తుకున్నారంటే మీకేం అనిపించట్లేదా? Are you human? You will be arrested.